Hi friends, welcome to my channel Vindhya's Kitchen. ఈరోజు నేను చేయబోయే recipe wet chicken leg piece Manchuria. ముందుగా నాలుగు చికెన్ లెగ్ పీసులు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకుని అందులో రెండు స్పూన్ల సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా చికెన్ లెగ్ పీసులకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో అరచెక్క నిమ్మరసం వేసి మరొకసారి చికెన్ లెగ్ పీసులకు బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ లెగ్ పీసులను ఒక గంట సేపు పక్కన పెట్టుకుని నాననివ్వాలి. ఇలా గంట సేపు నానబెట్టుకున్న చికెన్ లెగ్ పీసులని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని కాగనివ్వాలి. ఇలా కాగిన నూనెలో చికెన్ లెగ్ పీసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లెగ్ పీసులు ఫ్రై అయ్యేలోపు చికెన్కు పట్టించిన మసాలా బౌల్లో కొన్ని వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ లెగ్ పీసులను మరోవైపు తిప్పుకొని డెబ్బై శాతం ఫ్రై చేసుకోవాలి. ఇలా డెబ్బై శాతం ఫ్రై అయిన చికెన్ లెగ్ పీసులను తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల కూడా చికెన్ సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా ప్రెస్ చేసిన చికెన్ లెగ్ పీసులను మరొకసారి నూనెలో వేసి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన లెగ్ పీసులను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తరువాత అల్లం వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, మిగిలిన మసాలాలో మిక్స్ చేసుకున్న వాటర్ వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల సోయా సాస్, రెండు స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటో సాస్ వేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి.
సాసులన్నీ ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన లెగ్ పీసులు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు చికెన్ లెగ్ పీసులకి సాసులన్నీ పట్టేంత వరకు పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని లెగ్ పీసులను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే wet chicken leg piece Manchuria ready.